ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ నెల రోజులుగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక అనిశ్చితిలో ఉంది. అనిశ్చితిలో ఉంది అంటే వాళ్ళనేమి తొలగించలేదు, అలాగే వాళ్ళ జీతం ఐదు వేల నుంచి పదివేలు చేస్తామన్నటువంటి వాగ్దానం అలాగే ఉంది, దాని నుంచి ఏమి వెనక్కి పోయినట్టు ఏం ప్రకటించలేదు. అదే సమయంలో వాళ్ళకేమీ నిర్దిష్టమైన విధులు కూడా అప్పగించలేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి జూలై నెల పెన్షన్లు వాలంటీర్లతో సంబంధం లేకుండానే గ్రామ సచివాలయ సిబ్బందితోనే పంచారు, పంపిణీ చేశారు. ఎన్నికల సందర్భంలో వాలంటీర్లు తిరగకూడదు అని ఎలక్షన్ కమిషన్ ద్వారా ఉత్తర్వు తెప్పించారు కాబట్టి తెలుగుదేశం పార్టీ చేసింది పొరపాటు, అందుకే పెన్షన్లు పంచలేకపోయాము, పెన్షన్లు ఇవ్వలేకపోయాము అని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు భారీ ఎత్తున ప్రచారం చేశారు. వాళ్ళ అవసరం లేదు, సచివాలయ సిబ్బందితో అవసరమైతే ఇతర ఉద్యోగులతో ఇవ్వచ్చు అని ప్రతిపక్షాలన్నీ చెప్పినప్పటికీ కూడా అది జరగలేదు. కొన్ని విచారకరమైన విషయాలు, వృద్ధులు కొంతమంది అనారోగ్యంగా ఉన్నవాళ్ళు మరణించటం ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి. వాస్తవానికి ఇవన్నీ ఏమి తెలుగుదేశం మీద వ్యతిరేకత పెంచుతాయి అనుకున్న వైసీపీ అంచనా తలకిందులైంది, వాళ్లే దారుణంగా ఓడిపోయారు. అయితే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల భవిష్యత్తు ఏంటి? ఈ భవిష్యత్తు ఇప్పటికీ ఇంకా అనిశ్చితంగా ఉంది. రెండు పాయింట్ ఆరు సున్నా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు సుమారుగా గ్రామాల్లో లేకపోతే పట్టణాల్లో వీళ్ళందరూ కొంత ఐదు వేలు తీసుకొని ఏదో ఒక విధంగా జీవితం గడపడానికి అలాగే సేవలు అందించుకుంటూ చేస్తూ అలా వాళ్ళు గడుపుతూ వచ్చారు. సరే, రాష్ట్రంలో అందరూ వైసీపీ ఎమ్మెల్యేలు నూట యాభై మంది కాబట్టి పైనుంచి కింది వరకు వాళ్ళ రాజ్యమే కాబట్టి సహజంగా వీళ్ళు కూడా వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళ అదుపులో పనిచేస్తుంటారంటే ఏం సందేహం లేదు. ఐఏఎస్లు ఐపీఎస్లనే తమ ప్రకారం నడుపుకునే పాలక పార్టీలు ఈ ఉద్యోగ భద్రత కాదు, అసలు ఉద్యోగమే కాదన్నారు కదా. అటువంటి వాలంటీర్ల మీద అజమాయిషీ చేయకుండా ఉంటారని ఎవరైనా ఎలా అనుకుంటారు? కానీ ఇది ఇంకా శృతి మించిందని వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత వివరాలు కూడా సేకరించి రాజకీయ విశ్వాసాలు ఇవన్నీ కూడా విధేయతలు కూడా చెప్పి పరోక్షంగా వైసీపీ ఏజెంట్ లాగా పనిచేశారనే అభిప్రాయం బలంగా ఏర్పడింది. దానికి తగినట్టే వైసీపీ నాయకులు వాళ్ళు తమ కార్యకర్తలు తమకు ఉపయోగపడే వాళ్ళని ఒక దశలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి స్వయంగా వాళ్ళు మా బ్రాండ్ అంబాసిడర్లు, మా తరఫున రాయబారులు అన్నట్టుగా కూడా మాట్లాడారు. ఇవన్నీ నేపథ్యంలోనే ఇవన్నీ నేపథ్యంలోనే ఎన్నికల కమిషన్ ప్రధానాధికారి సీఈఓ, రాష్ట్ర సీఈఓగా ఉన్నటువంటి ముఖేష్ మీనా పెన్షన్ల పంపిణీలో వాళ్ళకి పాత్ర ఉండకూడదు అని ఉత్తర్వు జారీ చేశారు. అప్పటి నుంచి వాళ్ళు పక్కన ఉన్నారు. అయితే దాదాపు ఒక ఒక అరవై డెబ్బై వేల మంది రాజీనామాలు చేసి వైసీపీ తరఫున ఎన్నికల్లో ప్రచారం చేశారు. రాజీనామా చేస్తే కనుక వాళ్ళకి ఏం నిబంధనలు వర్తించవు కాబట్టి చేశారు. తర్వాత ఇప్పుడు వైసీపీ పూర్తిగా పది పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. పదివేలు జీతం చేస్తాం, మిమ్మల్ని అనవసరంగా వాళ్ళు పక్కదో పట్టిస్తున్నారన్న పద్ధతిలో అంతకుముందు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కూడా కొన్ని విమర్శలు చేసినప్పటికీ నేను ఇప్పుడు అవన్నీ చెప్పదలుచుకోలేదు. కానీ ఈ పరిస్థితుల్లో వాలంటీర్ల భవిష్యత్ ఏంటి? చాలామంది ఉదాహరణకు డివైఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు కొనసాగించమని ప్రకటన చేశారు. చాలామంది ఉద్యోగ సంఘాల నాయకులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నాయకులు, లేకపోతే ఇంకా చిరుద్యోగ సంఘాల ప్రతినిధులు అందరూ కూడా ఎలా అయినా కొనసాగించండి, ఈ అస్పష్టత చాలా ఇబ్బందిగా ఉంది అని. ఇంకోవైపు రాజీనామా చేసిన వాళ్ళు కూడా కొంతమంది మేమేదో బలవంతం మీద రాజీనామా చేశామని గుడివాడలో అయితే వాళ్ళు అక్కడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని మీద ఫిర్యాదు కూడా చేశారు, కేసు కూడా పెట్టారని మనం చదివాం. ఇలాంటివి ఒకవైపున ఉన్నాయి. రెండవదేమో మేము వాలంటీర్లు లేకపోయినా పెన్షన్లు జయప్రదంగా పంపిణీ చేశాము అని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు అంటే ప్రకటన చేసి వాటిని జయప్రదంగా పూర్తి చేశారు కాబట్టి ఇంకా వాలంటీర్లు అవసరం లేదని వీళ్ళు నిరూపించారు కదా, మరి వాలంటీర్లను కొనసాగిస్తారా? ఇలాంటి సందేహాలు వీటి మీద ప్రభుత్వ ప్రతినిధులు, ఆ మంత్రి వీరాంజనేయులు, లేకపోతే కొంతమంది అధికారులు కూడా రకరకాల అభిప్రాయాలు చెప్తున్నారు. కానీ ఎవరైనా ఇది ఉండబోదని చెప్పట్లేదు. ఆ మాటకు వస్తే సీనియర్ మంత్రి అచ్చెన్నాయుడు కూడా మాట్లాడారు, ఉన్నవాళ్ళు కొనసాగిస్తాము, రాజీనామా చేసిన వాళ్ళని మేమేం చేయలేము, వాళ్ళు ఫిర్యాదు చేస్తే అప్పుడు పరిశీలిస్తాము, ఇట్లా చెప్పారు. అయితే తాజాగా ఒక ప్రముఖ పత్రిక రాసినటువంటి కథనం ప్రకారం చూస్తే వాలంటీర్ల విషయంలో కొనసాగించినప్పటికీ మార్పులు ఉంటాయి. ఇప్పుడు యాభై మందికి ఒక వాలంటీర్ చొప్పున గత ప్రభుత్వ హయాంలో ఉంటే ఇప్పుడు వంద మందికి ఒక వాలంటీరు అని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. రెండవది, వాళ్ళకి ఏదో జవాబుదారీతనం ఉండాలి. వాళ్ళు గ్రామ సచివాలయ ఆధ్వర్యంలో వాళ్ళు పనిచేయాలి, కానీ వాళ్ళు ఎవరికి వాళ్ళ దగ్గర ఉత్తర్వులు తీసుకోవడానికి ఒక వ్యవస్థ లేకుండా చేయకూడదు, దీనివల్ల వాళ్ళకు జవాబుదారీతనం ఉండదని. మూడోది, కొత్త ఈ ప్రభుత్వం ఒక మూడేళ్ల పాటు వాళ్ళతో ఒప్పంద ఒప్పంద కార్మికులుగా మార్చటమే. ఉదాహరణకు అంటే మూడేళ్ల పాటు ఉండి వాళ్ళ పని సంతృప్తికరంగా ఉంటే తర్వాత కొనసాగించటం, లేకపోతే పునరాలోచించడం, లేకపోతే జవాబుదారీతనం లేకుండా పోతుంది అనే ఒక అభిప్రాయం కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు యాభై మందికి ఒకరు ఉన్న వాళ్ళను వందకి ఒకరిని చేస్తే దాదాపు సగం మంది తగ్గుతారు కదా. అలా చూసినప్పుడు రాజీనామా చేసిన వాళ్ళని తిరిగి తీసుకోవటము లేదు, ఉండదు. ఈ విధంగా తగ్గిన వాళ్ళను తగ్గితే, లేదు యాభై మందికి ఒకరిని కాకుండా వంద మందికి ఒకరిని కాకుండా గ్రామానికి ఐదుగురికి మించకుండా ఉండటం అన్నది కూడా చేయాలి అని. ఇలాంటి మూడోది, వాళ్ళ పేరు మార్చాలి. ఈ వాలంటీర్ అనేదాన్ని మార్చి గ్రామ సేవక్, పట్టణాల్లో అయితే వార్డు సేవక్ ఇలాంటి పేరు పెట్టాలని. మొత్తం మీద వాళ్ళ జీతం పెంచినప్పటికీ ఉద్యోగ సంఖ్య ఉన్న వాళ్ళ సంఖ్య తగ్గించటము, వాళ్ళ పేరు మార్చటము, వాళ్ళ బాధ్యతలు జవాబుదారీతనం పెంచటము, ఇట్లాంటివి ఆలోచించాలి. దీనికోసం ఒక అధికారుల కమిటీ పనిచేస్తుంది అని కూడా ఆ పత్రిక చెప్తూ ఉంది. దీని మీద మరి ప్రభుత్వం రేపు పదహారో తారీఖు మంత్రివర్గం సమావేశమైనప్పుడు ఏమైనా సమగ్రంగా చర్చించి ఒక మార్గదర్శకాలు చెప్తారా అన్నది ఒకటి చూడాలి. ఇంకొకటేమో వాలంటీర్లు ఏదో ఉద్యోగాలు అసలే లేవు. ఈ ఎన్నికల తీర్పుకి అది కూడా ముఖ్యమైన కారణం. జాతీయ స్థాయిలో కూడా నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది. ఇటువంటిప్పుడు ఏదో కొద్ది గొప్ప జీతంతో పనిచేస్తున్న వాళ్ళు, దాని చుట్టూ ఒక ఐదేళ్లుగా బతుకుతున్న వాళ్ళు, ఐదేళ్ళు అంటే సరిగ్గా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి వ్యవస్థ అమల్లోకి వచ్చింది. ఇప్పుడు జూలై చివరిలో ఉన్నాం కదా, జూలైలో ఉన్నాం కదా మనం, కాబట్టి ఐదేళ్ళు నడిచింది. దాన్ని ఆధారంగా వీళ్ళంతా మనుగడ సాగించారు. ఇప్పుడు మరి ప్రభుత్వం నిర్ణయం ఎప్పటికి తీసుకుంటుంది, ఎంత స్పష్టంగా ఉంటుంది, తర్వాత దాని ప్రభావం ఎంతమంది మీద పడుతుంది, పడిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికైతే ఈ వాలంటీర్ వ్యవస్థ అన్నది మటుకు ఒక అనిశ్చితిలోనే ఉంది, అనేక మార్పులకు గురి కాబోతుంది. కానీ ఏదో రూపంలో కొనసాగవచ్చు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, కానీ వ్యవస్థలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళు అందరూ కొనసాగుతారా, చాలామంది ఒకసారి అంటే సగం మంది దాకా తగ్గుతారా అన్నది కూడా చూడాల్సి ఉంటుంది దీని మీద. ఎందుకంటే వాళ్ళల్లో ఒక విధమైన టెన్షన్ ఉంది, కొంచెం ఉత్కంఠ ఉంది, భయం కూడా ఉంది. మీలాంటి వాళ్ళు ఏమైనా చెప్పండి, మాట్లాడండి, ఇలాంటివి కూడా మెసేజ్లు లేకపోతే అప్పుడప్పుడు అడగడాలు ఇవి చేస్తున్నారు. నా ఉద్దేశంలో ప్రభుత్వం పారదర్శకంగా, త్వరితంగా, ప్రజాస్వామికంగా నిర్ణయం తీసుకోవచ్చు. రెండవది, మీకేం ఇబ్బంది లేదు అని ఒకటి రెండు సార్లు ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ పట్ల సానుభూతితోనే మాట్లాడారు కాబట్టి న్యాయం చేస్తారని మనం కోరుకోవాలి. కొన్ని చోట్ల చిరుద్యోగుల మీద, ముఖ్యంగా ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇట్లాంటి వాళ్ళ మీద స్థానిక తెలుగుదేశం నాయకులు, అంటే అది వరకు మీరు వైసీపీతో చేశారు అన్న అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని కూడా మనకు వార్తలు కొన్ని వస్తున్నాయి. కానీ వాళ్ళ వాళ్ళు నిమిత్తమాత్రులు, వాళ్ళు వాళ్ళు ఎవరన్నా ఎక్కడన్నా మరీ చట్టవిరుద్ధంగా వ్యవహరించుంటే వేరే విషయం. కానీ వాళ్ళ మీద రాజకీయ పార్టీలు పెద్ద టార్గెట్గా పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏమీ కనిపించదు. ఉపాధి సమస్య తీవ్రంగా ఉన్న ఈ కాలంలో సాధ్యమైనంత ఎక్కువ మందిని, అందరినీ, వీలైతే అందరినీ కొనసాగించడానికే ప్రణాళిక రూపొందించుకోవటం మంచిది.